Hi friends, welcome to my channel. ఈరోజు మనము చిరియాకుతో ఎగ్ పొరట అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ అండ్ త్వరగా అయిపోతుందండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి వేసి వీటిని మంచిగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న చిరియాకును కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. ఆకుకూరలో ఉప్పు అనేది చాలా తక్కువగా పడుతుందండి, అందుకే ఉప్పు అనేది కొంచెం తక్కువనే వేసుకోండి. ఇలా మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఈ చిరియాకును బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. ఆకుకూరలో నీళ్ళు అనేది ఉంటుంది, అలాగే మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి మనం ఎక్స్ట్రాగా వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి. ఈ నీటిలోనే మంచిగా ఆకుకూర అనేది మగ్గిపోతుంది. ఇలా మంచిగా ఆకుకూర అనేది మంచిగా మగ్గిపోయిందండి. అలాగే నీరు కూడా మంచిగా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులోకి 4 కోడిగుడ్లని ఇలా కొట్టి వేసేసుకోండి. వేసుకున్న వెంటనే కదపకుండా మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచండి. ఒక్క నిమిషం తర్వాత ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచిగా కలిపేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక్క నిమిషం ఉంచండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం అనేది వేసేసుకొని ఒక్కసారి ఒక నిమిషం పాటు దీన్ని మంచిగా ఫ్రై చేయండి. ఇలా మంచిగా ఫ్రై చేయడం వల్ల ఇలా గుడ్డులో ఉండే వాసన అనేది ఏమన్నా ఉంటే అది పోతుందండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచండి. ఒక్క నిమిషం తర్వాత కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఆకుకూర అనేది తినని పిల్లలకి ఇలా పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది అన్నం, చపాతీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe my channel.